2025వ సంవత్సరం రైతుల శ్రేయస్సు సంవత్సరంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేసిందని తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులునాగారం మల్లేశం పేర్కొన్నారు. రైతుల శ్రేయస్సు కోసం కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 6,000 నుంచి 10,000 పెంచడంపై బీజేపీ పట్టణ అధ్యక్షులునాగారం మల్లేశం రైతులతో కలిసి గురువారం తాండూర్ నెహ్రూగంజ్ నందు ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులునాగారం మల్లేశం మాట్లాడుతూ ఆ రైతుల సంక్షేమం, శ్రేయస్సు కోసం ఎల్లప్పుడూ మోడీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. హామీలు ఇచ్చినా ఇయ్యకపోయినా ముందుండి రైతు సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే ప్రధానమంత్రి మోడీ అని కొనియాడారు. కిసాన్ సమాధి పథకం కింద 6,000 లబ్ధి పొందే రైతులు ఇక్కడి నుంచి 10,000 రూపాయల లబ్ధి పొందుతారని అన్నారు. ఈ 2025వ సంవత్సరం రైతుల శ్రేయస్సు కోసం కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున నిధులను కేటాయించిందని, అధిక ధరలు ఎరువులు ఉన్నా కూడా రైతుల కోసం నిర్ణీత ధరలతోనే ఎరువులను విక్రయిస్తుందన్నారు. ఈ సంవత్సరం రైతు శ్రేయస్సుగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం కూడా తెలిపిందని, ఇందుకోసం భారీ ఎత్తున నిధులు ఖర్చు పెడుతుందన్నారు.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యాన, ఆధ్వర్యాన రైతులకు ఏదైతే రైతు పెన్షన్ ఏవైతే రైతులకు మరి రైతు బంధు ఏవైతే కేంద్ర ప్రభుత్వం గతంలో
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బంటారం భద్రేశ్వర్, దోమకృష్ణ, సంగమేష్, కిరణ్, అశోక్, రైతులు తదితరులున్నారు.
BJP, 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 Bharat Mata key.
6,000 6 నెలలకు 6,000 వస్తుండే. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చి ఇప్పుడు చెప్పకుండానే పని చేస్తున్నాడు. ఇప్పుడు చెప్పకుండానే 10,000 రైతులకు పెంచిండు. వాళ్ళ డిఏపి యూరియా గురించి ఇట సబ్సిడీ వస్తున్నదని సబ్సిడీ వస్తున్నది. దానివల్ల.
గారికి పాలాభిషేకం పట్టణ శాఖ ఆధ్వర్యాన నిర్వహిస్తున్న అధ్యక్షులు మల్లేశమన్న గారికి, సీనియర్లు మోతుపల్లి శేఖర్, కార్యకర్త బంధువులందరికీ, రైతులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే గత ప్రభుత్వం మనం కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తున్నాం. 40-70 సంవత్సరాల నుంచి మనల్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఓటు బ్యాంకు రాజకీయాలుగా మనల్ని వాడుకున్నారు అంతేగాని మాటల్లో కానీ ఏమాత్రం చేయలేరు. అయితే ఇప్పుడున్న ఈ టీఆర్ఎస్ ప్రభుత్వము ఖచ్చితంగా ప్రభుత్వము అని చెప్పి చెప్పిండ్రు. దాదాపు ఇప్పటి వరకు ఒక సంవత్సరం అయిపోయినా ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా రుణమాఫీ చేయలే. ఇప్పుడు సంక్రాంతి తర్వాత రుణమాఫీ చేస్తామని చెప్పి అది ఓన్లీ సర్పంచ్ వచ్చే సర్పంచ్ ఎలక్షన్ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మిమ్మల్ని మరొకసారి మభ్యపెట్టడానికి చర్య తప్ప దాంట్లో డబ్బులు ఏం లేదు. గతంలో కూడా దసరా తర్వాత వేస్తామన్నారు, దీపావళి తర్వాత వేస్తామన్నారు, ఇప్పుడు సంక్రాంతి అంటున్నారు. సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలి, వాళ్ళకు గ్రామంలో రావడానికి ముఖం కూడా లేదు. కాబట్టి అది ఏదో మీకు ఒకటి చూపించాలి, మీకు వేయాలనే ఉద్దేశంతో తప్ప వాళ్ళు మాటలతోటి చేసే పని ప్రభుత్వం కాదు. కాకపోతే.
ఈరోజు తాండూరు బీజేపీ పట్టణ శాఖ తరఫున మన ప్రియతమ మోడీ నరేంద్ర మోడీ గారు ఈ పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ఆంగ్ల మన కేంద్ర ప్రభుత్వం కేబినెట్ 6,000 ఉన్న నిధిని 10,000గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా సబ్సిడీని కంటిన్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళకు యూరియా బస్తా డిఏపి 1,350 రూపాయలకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచ దేశాలలో యుద్ధాలు జరుగుతున్నా కూడా దాని యొక్క బరువుని నరేంద్ర మోడీ రైతుల మీద పడకుండా చేస్తున్నాడు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రజలను, ముఖ్యంగా రైతులను దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అనేది 2025 అనేది రైతు సంక్షేమ సంవత్సరంగా కేబినెట్ వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతులకు అనేక రకమైన ప్రయోజనాలు చేకూర్చడానికి కేబినెట్ ఈసారి దాదాపుగా 85,000 కోట్ల రూపాయలు ఓన్లీ డిఏపి మీదనే 3,650 కోట్లు వాళ్ళు సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచంలో మొత్తంగా ఎన్నో సంక్షోభంగా ఉంది, కానీ ఆ ప్రభావం డిఏపి మీద పడకుండా, రైతుల మీద పడకుండా, సబ్సిడీని రైతుల మీద డిఏపి సబ్సిడీ పడకుండా డిఏపిని తక్కువ ధరకే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సమ్మాన్ నిధి, రైతు సమ్మాన్ నిధి 6,000 ఉండే దాన్ని ఆంగ్ల నూతన సంవత్సర గిఫ్ట్గా కేంద్ర ప్రభుత్వము 6,000 నుంచి 10,000 రూపాయలు పెంచింది. మోడీ ప్రభుత్వము చెప్పింది చేస్తుంది, చెప్పకుండా చేసే ప్రభుత్వము కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము. ఇక్కడ చెప్పినా కూడా చేయని ప్రభుత్వము రేవంత్ రెడ్డి గవర్నమెంట్. 6 గ్యారంటీలు అన్నారు, తుంగలో దొక్కిర్రు. కాబట్టి వాళ్ళకు రైతు రుణమాఫీ చెప్తుర్రు. ఒక్క విలేజ్ లో కూడా మనము వెళ్ళి చూద్దాము, ఒక్క విలేజ్ లో కూడా పూర్తిగా 100% ఏడైతే ఒక్క విలేజ్ లో కూడా 100% రుణమాఫీ చేస్తే బీజేపీ వాళ్ళంతా సన్యాసం తీసుకుంటారు. ఎందుకంటే రుణమాఫీ అనేది దాదాపుగా ఒక్క ఊర్లో 100కు 35 నుంచి 40% అయ్యింది. దీన్ని బట్టి ఎవరు చిత్తశుద్ధితోటి ఉన్నారు అనేది ప్రజలకంతా అర్థమవుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వము, మనకు బీజేపీ ప్రభుత్వం రైతుల కోసం, రైతుల గురించి ఆలోచిస్తున్న ప్రభుత్వం. ఒకప్పుడు చెప్పులు లైన్లో పెట్టి డిఏపి తీసుకుంటుండే, అలాంటిది ఇప్పుడు డిఏపి వాళ్ళకు సులువుగా అందుతుంది. ఇవన్నీ కూడా పైన చట్టాలు కఠినంగా చేయడం వల్ల రైతులకు వాళ్ళకు ప్రత్యేకంగా చివరి వరకు కూడా ఫలితాలు అందుతున్నాయి. కాబట్టి ఇదంతా కూడా నరేంద్ర మోడీ యొక్క చలువే అని చెప్పేసి సగర్వంగా చెప్పుకుంటూ పాలాభిషేకం చేసినందుకు ప్రతి ఒక్కరు గర్వపడుతున్నారు. రైతులందరూ కూడా అత్యధిక సంఖ్యలో వచ్చేసి మాకు చేస్తున్నది కేవలం నరేంద్ర మోడీ గారు ఒకరే, కేంద్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుడు పోయిన నుంచి ఇప్పుడు పెనం మీద పడ్డట్టు అయింది మా పరిస్థితి అని చెప్పేసి అటు కేసీఆర్ గవర్నమెంట్, ఇటు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ పరిస్థితిని వాళ్ళు తలుచుకుంటేనే వాళ్ళు చెప్పే బాధలు మనం చూసి వాళ్ళు చాలా అసలు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు ప్రజలలోకి రాలేకపోతున్నారు. వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఏమి లేదు ఇప్పుడు. కాబట్టి నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్కి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు. రైతులకు ఇప్పుడు 6,000 ఉన్నది సహాయ నిధి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు 10,000కు పెంచింది. మళ్ళీ డిఏపిని కూడా సంవత్సరం వరకు పొడిగించుకుంటా దాదాపు 8,000 చిల్లర వాళ్ళకు డిఏపి మీద వాళ్ళ మీద బరువు పడకుండా డిఏపిని 50 కిలోల బస్తా 1,350 రూపాయలకి ఇవ్వడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.